అసలు చూడండి.
అది అంటే కృష్ణరాజు గారికి ఎవరైనా వస్తున్నారని తెలిస్తే ముందు వచ్చి గుమ్మం దగ్గరికి వచ్చి వాళ్ళని ఏమో పలకరించి లోపలికి తీసుకెళ్ళడం, మళ్ళీ వెళ్తున్నప్పుడు కూడా బయట వరకు వచ్చి అంటే ఇది చూసి అందరూ అలా ఫీల్ అవుతున్నారు అనమాట, కృష్ణరాజు గారు మమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తున్నారు అని. ఆ తర్వాత పెళ్లి కార్డులు కూడా ఫ్యాన్స్ అందరూ తీసుకొచ్చి అక్కడ పెట్టి సార్కి చెప్పి అక్కడ ఫోటోలు తీయించుకొని వెళ్ళటం.
ఎంత అసలు రియలిస్టిక్గా కుదిరింది,
అలా అనమాట. ఎంత బాగా పిఠాపురం వాళ్ళది, వాళ్ళంతా తరతరాల నుంచి కృష్ణరాజు గారి అభిమానులు. అభిమానంతో ఎవరూ నమ్మట్లేదు, ఎక్కడో అంటే మనం మేడం తెచ్చాడు అక్కడ చేస్తారు అసలు, అలాంటి మన వాళ్ళు ఇంత గొప్పగా చేశారంటే గ్రేట్ అని అందరూ చెప్పడం.
ఇప్పుడు కృష్ణరాజు గారు మరి బాహుబలి పెద్ద సినిమాలు చూసినప్పుడు ఏమనేవారు ప్రభాస్ గారికి?
అయ్య బాబోయ్, అసలు ఆనందం ఇంకా ఇంత అంతా కాదు.
అంతే కదా. ఇక్కడ బాహుబలి ఫోటో చూసి నేను అక్కడ ఎంత అవును.
అదే అది ఫ్యాన్స్ అందరూ ఇస్తూ ఉంటారు, అది వాళ్ళు పాపం డై హార్డ్ ఫ్యాన్స్.
మీరు వాజ్పేయి గారితో ఉన్న ఫోటో అక్కడ
అవునండి, అప్పుడు మా పెద్ద పాప ఫస్ట్ ఇయర్ ఆయన ఎవ్రీ బర్త్డేకి వెళ్ళేవాళ్ళం నేను కృష్ణరాజు పెద్ద పాప అమ్మాయి అది.
ఎంత బుజ్జి తల్లిలా ఉన్నారు మీరు మీరు
అవునండి, నేనా? ఓకే.
ఎంత బుజ్జి తల్లిలా చక్కగా డ్రెస్ వేసుకుని.
అది బిల్లా సినిమా షూటింగ్ అప్పుడు మలేషియాలో అండి. పిల్లల్ని కూడా మిస్ అయ్యేవారు కాదు, అంతలాగా అన్ని దేశాలు తిప్పారు పిల్లల్ని కృష్ణరాజు గారు. బాగా ఇష్టం ట్రావెలింగ్ కూడా.
మరి అందరికీ మంచి చెడు చెప్తారు. ప్రభాస్ గారిని ఎప్పుడు పెళ్లి చేసుకోమని చెప్పలేదా?
అవును,
గట్టిగా చెప్పేవారా?
చెప్పారు చెప్పారు, నువ్వు చేసుకోవాలంటే సున్నితంగా అబ్బాయికి నువ్వు చూసావు కదా కన్నమ్మ, నన్ను కన్నమ్మ మీ పెదబాధ్యను ఎలా చూసుకుంటుందో అలా ఎప్పుడైనా కూడా భార్య అలా చూసుకుంటుంది భర్తని, ఎప్పటికైనా ఉండాలమ్మా ఆలోచించు అంటే అలాగే పెదబాజీ, అలా పెదబాజీ ఏం చెప్పినా కూడా అలాగే పెదబాజీ అనేవారు అనమాట ఆయన.
అంటారా? అంతే అంతేనా?
అది బాబుకు కూడా చాలా లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్ అండి, మామూలు రెస్పెక్ట్ కాదు.
చాలా పద్ధతి బుద్ధిమంతుల్లా కనిపిస్తారు ప్రభాస్ గారు.
పెళ్ళి అన్నా అదన్నా అందరూ మంచి చెప్తారు.
చాలా గౌరవం అండ్ చాలా ఇది కనిపిస్తుంది ఆ తీరు.
చాలా అసలు బాబు గురించి ఎంత చెప్పినా తక్కువే, నేను నా అనుభవంతో చెప్తున్నాను. ఆయనకుండే ప్రేమ, ఆయనకుండే ఆ రెస్పెక్ట్ మామూలు కాదండి. అందులోకి వాళ్ళు పెదబాజీ గారి మీద ఉన్నంత ప్రేమ ఇంకా నేను అసలు ఎక్కడ చూడను, అంత ఇష్టం అనమాట. ఒక దేవుళ్ళలాగే చూసేవారు, అంత ఇష్టం ప్రభాస్ గారికి.
ఈ ఫోటోలన్నీ
ఇది నిన్నే ఎవరో ఒక అభిమాని ఇలా వేసి పంపించింది మా ఇద్దరు, ఎవరో ఒకరు అలా పంపిస్తూనే ఉంటారు పాపం. ఆయన పురస్కారాలు అలా ఎన్ని వచ్చాయో.
అవును
నంది అవార్డ్స్ అప్పుడు కృష్ణరాజు గారు వాళ్ళకి ఫస్ట్ గవర్నమెంట్ ప్రకటించాక నంది అవార్డ్స్ ఫస్ట్ నంది కృష్ణరాజు గారికి వచ్చింది.
అవును అది
అది అప్పుడు గవర్నర్ అంట ఆయన, ఆయనేమో మన కాసు బ్రహ్మానంద రెడ్డి గారు అప్పుడు సీఎం కదా ఆయన. అదే ఫస్ట్ నంది మనకే వచ్చింది అమరదీపం.
ఇదేమో అందరూ ఉండే ఫోటోగ్రాఫ్.
అప్పుడు జ్యోతి చిత్రాలు వేసేవారు కదా, ఎవరో ఒక అమ్మాయి అలా చేసి పంపించారు.
అవును,
అప్పుడు నేను చెప్పాను కదండి,
ఇందిరాగాంధీ గారు.
ఇందిరాగాంధీ గారు, కృష్ణరాజు గారు అప్పుడు దివిసీమ వరదలకి ఆయన బాగా ఫండ్ కలెక్ట్ చేసి పట్టుకెళ్ళి ఎంత ప్రేమతోనో చూసేవారంట కృష్ణరాజు గారిని. అప్పుడు పివి నరసింహరావు గారు, అప్పుడు ఆయన మామూలుగా మినిస్టర్ అనుకుంటా.
అవునవును. సో సార్కి అయితే నో డైట్, ఎప్పుడు డైట్ వద్దనేవారు.
అస్సలు డైట్ చేయకూడదు అనేవారు.
ప్రభాస్ గారు ఏం చేసేవారు డైట్?
ప్రభాస్ గారు మామూలుగా ఆయనకి ఉంటుంది కదా,
ప్రోటీన్లు అవి ఎక్కువ ఏం తింటారు?
అంటే తింటారు కానీ అన్నీని చాలా ఆయిల్ లెస్, తర్వాత కొన్ని మిల్క్ ప్రోడక్ట్స్.
అమ్మో, కూరలన్నిట్లో బాగా ఆయిల్ పడుతుందిగా మరి.
లేదు, ఆయిల్ లేకుండానే తయారు చేయించుకుంటారు అవన్నీ.
చేస్తారా, చేయించుకుంటారా అలా?
Only one day cheat day ఉంటుంది ఆయనకి. ఆ రోజు ఉన్నప్పుడు బాహుబలి తాళి అంతా ఉండాలన్నమాట ఆయనకి.
ఓహో అవునా,
అందులో ఆయనకి ఏం నచ్చితే ఏం తింటారో అని అందరూ అన్ని రకాలు మొత్తం. ఆ టైంలో నాకు ఫోన్ చేస్తారు.
చేస్తారు.
ఆయనకి వంకాయ, గుత్తొంకాయ కూర ఇష్టం బాగా, అది నేను బాగా చేస్తాను. అది పులుసు పులుసు కొన్ని డిష్లు నేను పంపిస్తాను. కన్నా ఈరోజు అన్ని డిష్లు ఎన్ని వచ్చినా నాకేమీ నచ్చలేదు, మీరు పంపించిన పులుసు వంకాయ కూర అదిరిపోయింది అని చెప్తారని.
అదే ఇంకా మీ మనసు నిండిపోతుంది మీకు. మరి మీరు డైటింగ్ చేస్తారా ఎప్పుడైనా శ్యామలాదేవి గారు?
అదే నేను డైటింగ్ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి నైట్ రైస్ తిన్నాను, ఏదో ఒక టిఫిను, మధ్యాహ్నం మాత్రం బ్రౌన్ రైస్. బయటకు అది వెళ్ళినప్పుడు మాత్రం నో డైట్. క్యారెక్టర్ అందరూ అది మ్యాచ్ చేసి నాకు ఫోటోలు పంపిస్తూ ఉంటారు మా ఫ్యాన్స్.
అవునవును. ఓహో, మరి మీకైతే మనసు నిండిపోవడానికి అన్ని విధాలా అన్ని మీరు చేసిన
మా ఫ్యాన్స్ అలా ప్రతిదీ కూడా నాకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటారండి. వాళ్ళంతా చాలా గొప్ప ఫ్యాన్స్ ఉన్నారు, మా రెబల్ ఫ్యాన్స్ వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు.
చాలా వాళ్ళ మనసు నిండిపోయింది. మిమ్మల్ని ఎక్కడైనా కష్టపెట్టి జ్ఞాపకాలు తీసుకొచ్చి.
అసలు మా స్వప్న కూడా ఎంత మంచి యాంకరింగే కాదు, ఏదో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అనమాట.
అయ్యో నా అదృష్టం మీరు ఆ మాట అనడం.
నేను చూస్తూ ఉంటాను కదా మీవి, ఇప్పుడే కాదు నాకు 10 years నుంచి మీరు తెలుసు, మీరు మాట్లాడే విధానం. మెయిన్ ఏంటంటే లేడీస్కి మీరు ఇచ్చే ఆ రెస్పెక్ట్, వాళ్ళతో మాట్లాడే ఆ విధానం, అందులో ఆ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. నాకు చాలా ఇష్టం. మీరు చాలామందితో, రేణు దేశాయ్తో ఎంతమందితోనో అందరూ ఇంటర్వ్యూలు నేను చూస్తాను కదా, అబ్బో మీ మాట తీరు అది ఎక్సలెంట్, అంటే అంత మంచి స్వభావం మీద.
అవునండి, చాలా thanks అండి.
అందుకే కృష్ణరాజు గారు ఆ రోజు మిమ్మల్ని ఎంతో అభినందించారు.
నా అదృష్టం మీరు ఆ మాట అనడం. అటువంటి లెజెండ్ జీవితం గురించి తెలుసుకోవడానికి మాకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారు. తప్పకుండా మీరు మీ గుండెలో ఎంత బాధ ఉన్నా.
తప్పకుండా మీ అందరూ ఉండాలి మా వెనక,
కూడా మీ వెనక కాదు, మీతో కలిసి మిమ్మల్ని మేము పట్టుకుని ఉన్నాం, మేము ఫ్యాన్స్ కూడా.
ఉండాలి. అదే చాలా సంతోషం అండి.
అలాగే అండ్ మీ మంచితనాన్ని, మీ మంచి గొప్ప ప్రేమ పూరిత మనస్తత్వానికి తప్పకుండా మీ చుట్టూ ఎప్పుడూ ప్రపంచం ఉంటుందండి.
తప్పకుండా. ఎందుకంటే నేను కృష్ణరాజు గారు ఒక ట్రస్ట్ పెట్టారు, దాని గురించి కూడా చెప్దాం అనుకో మర్చిపోయాను.
తప్పకుండా రండి, ప్లీజ్ చెప్పండి.
అది
ఇలా రండి.
షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి చాలామంది కాళ్ళు తీసేస్తారు కదా, ఆ కాళ్ళు తీయకుండా వైద్యం చేస్తున్నాం ఇప్పుడు.
అవును.
లండన్లో ఉన్నారు ఒక డాక్టర్ గారు, వేణు కవత్తల అని, ఆయన మన ఒంగోలు వాస్తవ్యులు. ఆయన కృష్ణరాజు గారికి వీరాభిమాని, ఇంకా ఒక ఆల్మోస్ట్ ఒక కొడుకులా అనమాట. అయితే మనకి కృష్ణరాజు గారు మేము అప్పుడు లండన్ వెళ్ళినప్పుడు ఆయనతో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత మా మాటల్లోని ఇండియాకి రావటం ఇక్కడ అప్పుడు కృష్ణరాజు గారు అన్నారు, మీరు ఇంచి మంచి డాక్టర్ కదా. ఆయన అక్కడ కింగ్స్ హాస్పిటల్లో ఈ డాక్టర్ ఏది మనకి గ్యాంగ్రీన్ వస్తే కాలు తీయకుండా ముందే దాన్ని ట్రీట్ చేయటం. దాన్ని కృష్ణరాజు గారు అన్నారు, మీరు ఎక్కడో లండన్లో చేస్తున్నారు కానీ మన ఈ ప్రాంతాల వారు అంతా లండన్ రాలేరు, అది కాస్ట్లీ వైద్యం కూడా.
ఇప్పుడు
మన ఇద్దరం కలిపి ఒక ట్రస్ట్ పెడదాం, ఎవ్రీ ఇయర్ నా బర్త్డే రోజు పెట్టుకొని మనకు సాధ్యమైనంత ఒక 2 ఆపరేషన్లు 4 ఆపరేషన్లు చేయిద్దాము అని. అలాగే సార్, ఇంతకన్నా మంచి ఇంకేముంటుందని యూకే ఇండియా ఫౌండేషన్ అని పెట్టాము. యూ అంటే ఉప్పలపాటే మాది, కే అంటే ఆయన కవత్తల, వేణు కవత్తల కదా.
అవును,
యూకే ఎలాగ ఆయన యూకే నుంచి వచ్చిన డాక్టర్, యూకే ఇండియా అదే ఫౌండేషన్ అని పెట్టాము.
ఎంత కుదురుకుంది చూడండి అంతా. అదే
తర్వాత ఏమో కృష్ణరాజు గారు అన్నారు, నేను అపోలోకి మాట్లాడతాను సంగీతారెడ్డి గారితో, మీరు 6 మంత్స్కి ఒకసారి అపోలోకి కూడా వచ్చి చేయాలి ఆపరేషన్స్. మొత్తం అపోలో అందరితో మాట్లాడారు. ఇంత మంచి అవకాశం కృష్ణరాజు గారు సంగీతారెడ్డి గారు అయితే ఎంత మెచ్చుకున్నారు. ఆయన అపాయింట్ చేసి అక్కడ ఆయన గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని ఈ రోజుకి వచ్చి ఇక్కడ వీళ్ళు ఒక 4-5 కేసులు ఉంటే ఆయనకి అక్కడ. Thank you అమ్మ, thank you very much.
Shyamala Devi గారు.